वेलकम टू अरको पब्ली वॉस्त वार्ता సోదరి సోదరులారా ఈరోజు శనివారం సంతకు వచ్చిన ప్రజానికం అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు అలాగే ఈ కార్యక్రమానికి మరి యూత్ మరి ప్రజలు అందరూ మహిళలతో పాటు అందరు వచ్చిన వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈరోజు కావాలనేసి ఈరోజు కొత్తగా కొంత కోరిక కోరట్లేదు దాదాపుగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం నుంచి ప్రత్యేక మండలం కావాలి గోమంగి గోమంగి మండలం ఏర్పాటు చేస్తే మరి ఇంజేరు జాము కూడా బొంగరం ముంగేటువంటి పెళ్లి మరి కోడా పెళ్లి ఇటు లక్ష్మిపేట

చిన్నదైతే అందరికీ నమస్కారము అలాగే ఈ మండల సమితికి అలాగే ఈ మండలాల కోసం అలాగే ఈ యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నారు ఈ యొక్క మనకు గోమాన్య మండలం అనేది ఈ రోజు నిన్నదో కాదు ఎప్పటి నుండో సుమారుగా ఒక ముప్పై నలభై సంవత్సరాల నుండి ఆ యొక్క పేరుని మనకు ప్రభుత్వంలో కానీ లేదంటే అన్ని రకాలుగా అనేది ముందుకు వెళ్తూనే ఉన్నది కానీ కనుక ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు దిగి వచ్చి గవర్నమెంట్ని మండల కేంద్రంగా ప్రకటించాలని మనం అందరూ మనం కోరుకుంటున్నాం అలాగే ఈ యొక్క మండల కేంద్రం అనేది అన్ని ప్రాంతాలకు సుమారుగా ఆరేడు మండలాలకి ఆరుగురు పంచాయతీలు కూడా మనకు గోమంగి కేంద్ర బిందువుగా ఉన్నది కనుక ఈ యొక్క గోమెంట్ మండలంగా ప్రకటించినట్లయితే ప్రతి ఒక్క గ్రామాలకు ప్రతి ఒక్క పంచాయతీలకు ఇది ఒక సౌకర్యవంతంగా ఉంటుంది అలాగే సెంటర్ గా ఉంటుంది కనుక అన్ని రకాలుగా ఇది ఒక అభివృద్ధి దిశలో కూడా ముందుకు వెళ్తుంది కనుక ఈ యొక్క ఈ యొక్క మండల కేంద్రం ప్రకటి ప్రకటించాలని అయితే మేమైతే కోరుకుంటున్నాం కనుక మండల కేంద్రం అనేది ఖచ్చితంగా ప్రకటన చేయాలి మన గోమంగికి మండలం అనేది ఇవ్వాలని మేమైతే మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం అలాగే అన్ని రకాలుగా అన్ని రవా అన్ని రవాణా సౌకర్యం కానీ లేదంటే గ్రామ సౌకర్యాలు కానీ అన్ని కూడా ఒక కేంద్ర బిందువుగా గోమంగి ఉన్నది కనుక ఖచ్చితంగా మండలం ఏర్పాటు చేయాలని అయితే మేమైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అలాగే ప్రభుత్వం వాళ్ళు కూడా ఖచ్చితంగా మాకు ఒక మండల మండలం ఏర్పాటు చేయాలని మేమైతే మనస్ఫూర్తిగా మేము కోరడమైనది అలాగే ఈ యొక్క మద్దతు కోసం అన్ని పంచాయతీలు అలాగే అన్ని ప్రాంతాల వారు కూడా ఓంపింగ్ యొక్క మద్దతుగానే మనకు ప్రకటిస్తున్నారు కనుక ఈ యొక్క పంచాయతీ ఈ యొక్క మండలాన్ని ఆ మండలం ఏర్పాటు చేయవలసిందిగా శ్రీ ప్రభుత్వం వారికి కో కోరుతూ అలాగే ఈ యొక్క కార్యక్రమానికి పాలు భావిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలపరచుకుంటూ ముగిస్తున్నాను కార్యక్రమానికి మరి సర్పంచ్ సత్యన తమ్ముడు గారు ముఖ్యంగా చెప్పడం జరిగింది వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు గోమలి సాధన సమితి అధ్యక్షులు కొమ్మ పద్మనాభం గారికి కూడా మాట్లాడాల్సింది కోరుకున్నారు గోమంగి మండల సాధన సమితి నాయకత్వం గోమంగి మండల సాధన సమితి నాయకత్వం సాధిస్తాం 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 మరి గోమంగి మండల సాధన సమితి మండలాన్ని సాధించే కార్య క్రమంలో మరి ఈరోజు భోమంగి గ్రామంలో భోమంగిని అనుకుని ఉన్న సుమారు పదిహేడు పంచాయతీ ప్రజలు ప్రతినిధులు అందరి యొక్క ఆకాంక్ష మేరకు మరి గత పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి మనం భోమంగి మండల సాధన సమితిగా ఏర్పడి నేటి వరకు అనేక పోరాటాలు చేశాం మరి ఆ పోరాటాల ద్వారా మరి ఇదో మన పక్కనే ఉన్న పిఎసీని కానీ మరి రోడ్డు సౌకర్యం కానీ ఆనాడే మరి బస్సు సౌకర్యం కానీ విద్యుత్ సౌకర్యం కానీ అనేక పోరాటాల ద్వారా మరి మనం సంపాదించుకున్నాం మరి మరి తొంభై ఎనిమిది నుండి నేటి వరకు మరి అనేక కార్యక్రమాలు చేశాం కానీ మరి మనకు మందనం సాధించుకొని ఆ సమయం రాలేదు మరి ఇప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వం మండలాలను మరియు జిల్లాలను పునః విభజన చేసే కార్యక్రమంలో ఉండగా మరి ఈ సమయంలో మనం అందరూ కలిసికట్టుగా అన్ని పంచాయతీల వారు మన గోమంగి గోమంగిని ఆలుకుని ఉన్న మరి పదిహేడు పంచాయతీల వారు కూడా సహకరించి మరి మరి మండలానికి మండలం అయ్యే మరి సమయం ఇది కాబట్టి మరి అందరు సహకరించి మరి మీరు ఈ మండలం కొరకు మరి ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిందిగా కోరుతూ ఉన్నాం మరి ఒక మండలం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటే మరి ఈ చుట్టుపక్కల ఉన్న మరి మరి జామగూడ నుంచి మరి గో మరి పెరబైలు మండల కేంద్రానికి వెళ్ళాలంటే రానుకోని సుమారు డెబ్బై నుండి ఎనభై కిలోమీటర్ల దూరము మరి ప్రయాణించి మరి ఒక రోజు మరి ఆ పని అవ్వకపోతే ఎన్నో కష్టాలు పడి మరి ఇంకో మరుసటి రోజు అక్కడ ఉండిపోయి మరుసటి రోజు వచ్చే పరిస్థితులు మనం ఎదుర్కొని ఉన్నాం మరి ఇప్పుడు మన గోమంగిని మండలంగా ఏర్పాటు చేస్తే ఎటు నుండి చూసినా ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరం మాత్రమే మన గోమంగి చేరుకునే పరిస్థితి ఉంది మరి ఇటువంటి సౌకర్యం ఉన్నటువంటి ఇటువంటి అనువైన మరి గోమంగిని మరి ఎటువైపు నుండి చూసిన రోడ్డు సౌకర్యం కలిగి కల్పించుకుని ఉన్నాం మన పోరాటాల ద్వారా మరి ఇటు లక్ష్మీపేట నుండి అయితేనేమి తిరుపతి నుండి అయితేనేమి బొంగరం నుండి అయితేనేమి మరి ఇప్పుడు కొత్త కొత్తగా మరి కొర నుండి కూడా మనకి ఇటు నుండి పొయ్యిపల్లి మీదుగా రోడ్డు సౌకర్యం రోడ్డు వేస్తున్నారు మరి బొండాపల్లి నుంచి ఇలాగ అనేక అనేక ప్రాంతాల నుండి మన చుట్టుప్రక్కల నుండి ఉన్న అన్ని పంచాయతీల నుండి కూడా మన కేంద్ర గోమంగి కేంద్ర బిందుకు మరి రోడ్డు సౌకర్యం కల్పించి ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మరి గవర్నమెంట్ వారు దీన్ని మరి పరిశీలించి గోమంగిరి కేంద్ర మండల కేంద్రంగా మరి ప్రకటించాలని ఈ యొక్క పదిహేడు పంచాయతీ గ్రామాల యొక్క మరి కోరికను మన్నించి ఎట్టి పరిస్థితుల్లో గోమంగిని గోమంగిని మండల కేంద్రంగా ప్రకటించాలని కోరుతూ మరి వృత్తి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్ సహకరించి మాకు మండలాన్ని మేము కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం మరి ఈ కార్యక్రమానికి ఉద్దేశించి మరి పద్మనభాగం ముఖ్యంగా చెప్పడం జరిగింది మండల మరి గోమంగి ప్రత్యేకమైన మండలం కావాలని మేము ఎందుకు కోరుతున్నామంటే గోమంగి అన్ని ప్రాంతాల్లోని అనుకూలించి రోడ్డు సౌకర్యం జరిగింది గోమంగి తీర్చి వచ్చింది ముందు వచ్చింది బస్ సౌకర్యం కల్పించారు